అన్నదాతలకు నమస్కారం. Welcome to Kissan Agri Mall, రైతుల యొక్క మొదటి ఎంపిక. లాస్ట్ వీడియోలో మనం బత్తాయిలో ఆశించే ఆకుముడత గురించి తెలుసుకున్నాం. మీలో ఇంకా ఎవరైనా ఆ వీడియోని చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ మెన్షన్ చేస్తున్నాను, చూడండి. ఈ వీడియోలో బత్తాయిలో ఆశించే మసి తెగుల గురించి తెలుసుకుందాం. దీనినే సూటీ మోల్డ్ అని కూడా అంటారు. ఈ తెగులు ముఖ్యంగా పొడి వాతావరణంలో వ్యాపిస్తుంది. అంతేకాకుండా చెట్టుకి ఏ వైపు అయితే నీడ ఎక్కువగా ఉంటుందో తరచుగా అటువైపు వ్యాపిస్తుంది. క్యాప్నోడియం సిట్రిస్ అనే శిలీంధ్రం వలన ఈ మసి తెగులు ఏర్పడుతుంది. ఈ శిలీంధ్రం ఏర్పడటానికి ముఖ్య కారణం రసం పీల్చే పురుగులు. తెల్లదోమ, పేనుబంక, పొలుసు పురుగు వంటి రసం పీల్చే పురుగులు ఆకుపై నుంచి, కాండంపై నుంచి రసాన్ని పీల్చి వాటి మీద తేనె లాంటి తీయటి జిగురు పదార్థాన్ని విసర్జిస్తాయి. ఈ తీయటి జిగురు పదార్థం మీద శిలీంధ్రం పెరుగుతుంది. ఈ తెగులు అంటే ఈ శిలీంధ్రం ఆకులలోనికి ప్రవేశించలేదు, అంటే ఆకుపై ఉన్న తీయటి విసర్జితాల పైన మాత్రమే పెరుగుతుంది. కావున ఆకుపై బొగ్గు పొరలాగా ఏర్పడుతుంది. దీని వలన ఆకుకి సూర్యరశ్మి తగలటం తగ్గిపోయి కిరణజన్య సంయోగ క్రియ అంటే ఫోటోసింథసిస్ జరగటం తగ్గుతుంది. పూత త్వరగా రాలిపోతుంది, పిందెలు కూడా త్వరగా రాలిపోతాయి. కాయ పైన బొగ్గులాగా బూజు ఏర్పడటం వలన వాటి యొక్క రుచి, వాటి యొక్క మార్కెటింగ్ వాల్యూ తగ్గిపోతుంది. ఈ మసి తెగులను నివారించుకోవాలి అంటే ముఖ్యంగా మనం రసం పీల్చే పురుగులను నివారించుకోవాలి. పురుగు యొక్క ఉధృతి తక్కువగా ఉంటే వేప నూనె పదహైదు వందల పీపీఎం లేదా పదివేల పీపీఎంను లీటర్ చొప్పున కలుపుకొని ఎకరాకు స్ప్రే చేసుకోవాలి. లేదా పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంది అంటే లీటరుకు రెండు గ్రాముల అసిఫేట్తో పాటు రెండు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ని కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా రెండు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్తో పాటు రెండు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ని కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. ఇలా పద్నాలుగు రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకోవాలి. ఆకుపై ఏర్పడిన బొగ్గు పొరను తొలగించుకోవటానికి పిండి ద్రవాన్ని పిచికారీ చేసుకుంటే ఆ బొగ్గు పొర అంతా అట్టలాగా ఏర్పడి రాలిపోతుంది. ఇలాంటి సమాచారం కోసం మన కిసాన్ అగ్రిమాల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పైన తెలిపిన వేప నూనె, పురుగు మందులన్నీ మన కిసాన్ ఈమార్ట్ ఆన్లైన్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. మా website W W W dot Kisan emart dot com. మరింత సమాచారం కోసం double seven triple nine six two one nine టూని సంప్రదించండి. మరింత సమాచారంతో నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. ధన్యవాదములు.